గాయత్రి మంత్ర. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అయోమయంలో పడ్డ నక్క. ఒకరోజు ఉదయాన్నే సూర్యుడు తూర్పున ఉదయిస్తున్నప్పుడు నక్క కూడా మేల్కొంది. అది పడమర వైపు వెళ్తుండగా తన పొడవైన నీడను గమనించింది. తనకు తాను అది అతి పెద్ద బలమైన జంతువుని అనుకుంది. అప్పుడు ఆ నక్క అనుకుంది, తన ఆకలికి చాలా పెద్ద ఆహారం కావాలని, తన ఆకలి తీరడానికి ఏనుగు కావాలని నిర్ణయించుకుంది. నక్క అడవంతా గాలించింది. అక్కడ ఇక్కడ పరిగెత్తింది. అలా కొన్ని గంటలు శ్రమపడిన తర్వాత నక్క పూర్తిగా అలసిపోయింది. సాయంత్రం విశ్రాంతి తీసుకోవడానికని కూర్చుంది. ఈసారి నక్క గమనించింది ఏమిటి అంటే, తన నీడ చాలా చిన్నదిగా మారిపోయింది. సత్యాన్ని గ్రహించింది. నక్క యొక్క గందరగోళం పోయింది. మరియు దానికి అర్థమైంది, చిన్న కప్పైనా తన ఆకలికి సరిపోతుంది అని. ఆ నక్క మాదిరిగానే మానవులు కూడా అనవసరమైన ఆర్భాటాలకు పోయి ఊహాజనిత కోరికల వెంట పడుతూ ఉంటారు. వారు వాస్తవికతను గుర్తించినప్పుడు వారు చింతిస్తారు.